నమస్కారం, మీకు స్వాగతం. మీకు అవసరమైన ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మీరు చూస్తున్నారు మా YouTube channel job aspirants channel. రోజు అప్డేట్ అయిన ప్రభుత్వ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Notification వివరాలు. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ, డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ కింద అనంతపురం జిల్లాలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన పోస్టుల భర్తీకి Notification విడుదలైంది. మొత్తం ఖాళీల సంఖ్య 43. పోస్ట్ వారీగా వివరాలు. బయోమెడికల్ ఇంజనీర్ ఒక పోస్టు. అర్హత బీటెక్ బయోమెడికల్ ఇంజనీరింగ్. జీతం 54,060. నియామకం కాంట్రాక్ట్. రేడియోగ్రాఫర్ రెండు పోస్టులు. అర్హత CRADRGAD MI TBSC radiology. AP para medical board registration తప్పనిసరి. జీతం 35,570. నియామకం కాంట్రాక్ట్. ల్యాబ్ టెక్నీషియన్ నాలుగు పోస్టులు. అర్హత డిఎంఎల్టి లేదా BSc MLT. AP para medical board registration తప్పనిసరి. జీతం 32,670. నియామకం కాంట్రాక్ట్. ఆడియోమెట్రిక్ టెక్నీషియన్ ఒక పోస్టు. అర్హత డిప్లొమా లేదా బీఎస్సీ ఆడియోమెట్రీ. జీతం 32,670. నియామకం కాంట్రాక్ట్. ఫిజియోథెరపిస్ట్ ఒక పోస్టు. అర్హత బ్యాచిలర్ ఇన్ ఫిజియోథెరపీ. జీతం 21,500. నియామకం అవుట్సోర్సింగ్. బ్రేకింగ్ న్యూస్. తదుపరి వివరాల్లోకి వెళ్లే ముందు ఒక్క నిమిషం ఆగండి. టాటా మెమోరియల్ సెంటర్ అధికారికంగా ఫార్మసిస్ట్ నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఆపరేషన్ థియేటర్ అసిస్టెంట్ రెండు పోస్టులు. అర్హత 10వ తరగతి, 5 సంవత్సరాల అనుభవం. జీతం 15,000. నియామకం అవుట్సోర్సింగ్. రికార్డ్ అసిస్టెంట్ రెండు పోస్టులు. అర్హత 10వ తరగతి. జీతం 15,000.
నియామకం అవుట్సోర్సింగ్. ఆఫీస్ సబార్డినేట్ 3 పోస్టులు. అర్హత 10వ తరగతి. జీతం 15,000. నియామకం అవుట్సోర్సింగ్. ల్యాబ్ అటెండెంట్ 2 పోస్టులు. అర్హత ఎస్ఎస్సి మరియు ల్యాబ్ అటెండెంట్ కోర్సు. జీతం 15,000. నియామకం అవుట్సోర్సింగ్. పోస్ట్ మార్టం అసిస్టెంట్ 2 పోస్టులు. అర్హత 10వ తరగతి. జీతం 15,000. నియామకం outsourcing. General duty attendant female nursing orderly, male nursing orderly 22 పోస్టులు. అర్హత 10వ తరగతి. జీతం 15,000. నియామకం అవుట్సోర్సింగ్. ప్లంబర్ 1 పోస్టు. అర్హత 10వ తరగతి మరియు ఐటీఐ ప్లంబింగ్ ఫిట్టర్ మెకానిక్. జీతం 15,000. నియామకం అవుట్సోర్సింగ్. అప్లై చేసే విధానం: దరఖాస్తు ఫారం వెబ్సైట్లో నుండి డౌన్లోడ్ చేసుకోవాలి. లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. దరఖాస్తును ఫిల్ చేసి అవసరమైన సర్టిఫికెట్లు 2 సెట్లు జతచేసి డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అడ్రస్ నందు మే 28, 2025లోగా సమర్పించాలి. దరఖాస్తు ఫీజు OCBC EWS 500, SC ST 300, వికలాంగులకు ఫీజు లేదు. ముఖ్య సూచనలు: అర్హతల పత్రాలు స్పష్టంగా సెల్ఫ్ అటెస్టెడ్గా ఇవ్వాలి. వయస్సు పరిమితి గరిష్టంగా 42 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ 5 సంవత్సరాల సడలింపు. ఇతరులు రూల్స్ ప్రకారం. అప్లికేషన్ సరైనదిగా లేనట్లయితే తిరస్కరించబడుతుంది. అభ్యర్థులు ఎటువంటి నిబంధనలు ఉల్లంఘించినా వారి అపాయింట్మెంట్ రద్దు చేయబడుతుంది. మీకు ఈ నోటిఫికేషన్ వీడియో ఉపయోగపడిందా? అయితే వీడియోకు లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మా JOB ASPIRANTS CHANNEL subscribe చేయండి. ధన్యవాదాలు. మీ ఉద్యోగ విజయానికి శుభాకాంక్షలు.